సేవకి ప్రతినిధి ఎవరో తెలుసా హనుమ తన జీవితం మొత్తం మీద ఇప్పటికీ ఇప్పటికీ ఉన్నారు ఎందుకంటే చిరంజీవి ఆ శృంగగిరి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖర భారతీ స్వామి గారు సుందరకాండ చదువుతుంటే ఓ కుర్చీ వేసి దాని మీద పట్టుబట్ట వేసి పెట్టేవారు నేను మీకు పరమ సత్యం చెప్తున్నాను ఇప్పటికీ వస్తారు స్వామి హనుమ ప్రత్యక్షంగా నేను ఎన్నో సందర్భాల్లో అనుభవాన్ని పొందాను అది నా గొప్ప కాదు రామాయణం గొప్ప కాదు వచ్చి తీరుతారు తను ఎంత వస్తారంటే రామనామని చెప్తే చాలు వచ్చి కూర్చుంటారు ఆయన వచ్చారంటే బ్రతుకుతారు తన కోసమా నూరి యువజనముల సముద్రాన్ని దాటి వెళ్ళారు తన కోసమా తన కీర్తి కోసమా పరులకు ఉపకారం చెయ్యడం తప్ప తన జీవితంలో తన కోసమోని తాను ఒక పని చేసుకున్నారు హనుమా అని ఆయన జీవితం మొత్తం మీద ఒక నాకు చూపించండి ಜೀವಿತ ಮೊತ್ತ ಮೀದ ತನಕೊರಕು